పాలపిట్ట శుభాలకు విజయాలకు చిహ్నం విజయదశమి రోజున ఈ పిట్టను చూడగలగడాన్ని ఎంతో అదృష్టంగా శుభ సూచకంగా ప్రజలు భావిస్తారు దసరా పండుగ వచ్చిందంటే జమ్మి చెట్టు ఎలా గుర్తుకు వస్తుందో పాలపిట్ట కూడా అలాగే గుర్తుకు వస్తుంది గుప్పిడంత ఉండే ఈ పాలపిట్ట చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది దసరా పండుగ వచ్చిందంటే పాలపిట్టను చూడాల్సిందే దానికి మొక్కాల్సిందే విజయదశమి రోజున ఈ పిట్టను చూస్తే అంతా శుభమే జరుగుతుందని చేపట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుందని పలువురి నమ్మకం ఇంతకు ఈ పాలపిట్టను దసరా అప్పుడే ఎందుకు చూడాలి అంటారా దీనికి చాలా సీరియస్ పిట్ట కథే ఉంది పాండవులు అరణ్య అజ్ఞాత వాసాలను ముగించుకొని రాజ్యానికి తిరిగి వస్తుండగా ఈ పాలపిట్ట కనపడిందంట అప్పటి నుంచి వారికి విజయాలు సిద్ధించాయని జానపదుల నమ్మకం అందుకే విజయదశమి రోజున పూర్వం తప్పనిసరిగా మగవాళ్ళు అడవికి పోయి పాలపిట్టని చూసిగాని ఇంటికి తిరిగి వచ్చేవారు కాదట ప్రజల మనస్సులో ఈ పిట్టకు సాంస్కృతికంగా